waqf ఆస్తులపై దుమారాన్ని రేపేలా తెరవెనుక జరుగుతున్న కుట్రలను కేంద్రంలోని మోదీ సర్కార్ ఎప్పటికప్పుడు కొట్టిపారేస్తోంది. తప్పుడు వాదనలతో కోర్టుకెక్కే వారికి దిక్కుతోచని రీతిలో బదులిస్తోంది. waqf బోర్డు వ్యవహారంపై పార్లమెంటు ఉభయ సభలు బిల్లును ఆమోదించిన, సవరణ చట్టానికి రాష్ట్రపతి ఆమోదముద్ర వేసినా ఇంకా కొన్ని ప్రతిపక్ష పార్టీలు న్యాయ వ్యవస్థను అడ్డం పెట్టుకుని కుటిల రాజకీయాలు చేస్తున్నాయి. అయితే ఎవరెన్ని కుట్రలు చేసినా కేంద్ర ప్రభుత్వం మాత్రం వైరి వర్గాలు ఊహించని రీతిలో ధీటుగా బదిలిస్తోంది. waqf బోర్డు విషయంలో ముస్లిం సంఘాలు మరోమారు సర్వోన్నత న్యాయస్థానం తలుపు తట్టకుండా స్పష్టమైన ప్రకటన చేసింది కేంద్ర సర్కారు. waqf అనేది చారిటీ మాత్రమేనని, ఇస్లాంలో ముఖ్యమైన భాగం కాదని క్లారిటీ ఇచ్చేసింది. waqf బోర్డులో నాన్ ముస్లింలు కూడా ఉండొచ్చని తెలియజేసింది. మతానికి సంబంధం లేని విధులను మాత్రమే waqf బోర్డులు నిర్వహిస్తాయని, అందుకే waqf బోర్డులో ముస్లిమేతర వ్యక్తులు కూడా సభ్యులుగా ఉండొచ్చని తెలియజేసింది. ప్రభుత్వానికి చెందిన భూములు తమవేనని ఎవరూ ప్రకటించుకోలేరని స్పష్టం చేసింది కేంద్ర ప్రభుత్వం. waqf సవరణ చట్టం రెండు వేల ఇరవై ఐదు రాజ్యాంగ భద్రతను సవాల్ చేస్తూ దాఖలైన పిటిషన్లపై Supreme Court chief justice B R Gavai, justice Augustine George మాసిహ్తో కూడిన బెంచ్ వరుసగా రెండు రోజుల పాటు వాదనలు సాగగా కేంద్ర ప్రభుత్వం ధర్మాసనానికి తమ వైఖరిని స్పష్టం చేసింది. కేంద్ర ప్రభుత్వం తరపున సొలిసిటర్ జనరల్ తుషార్ మెహతా సుప్రీంకోర్టులో వాదనలు వినిపిస్తూ waqf అనేది ఇస్లాంలో ముఖ్యమైన భాగం కాదని తెలియజేశారు. ఈ విధానం ఇస్లాంలోనే కాదు, ప్రతి మతంలోనూ ఉందని స్పష్టం చేశారు. క్రిస్టియానిటీ, సిక్కు మతంలోనూ చారిటీ ఒక భాగమని గతంలోనూ కోర్టులిచ్చిన తీర్పులను ఉటంకిస్తూ ఆధారాలను ధర్మాసనం ముందుంచారు సొలిసిటర్ జనరల్. waqf బోర్డుల విషయంలో ముస్లిం సంఘాలు చేస్తున్న రాద్ధాంతంపై కేంద్ర ప్రభుత్వం స్పష్టమైన ప్రకటన చేసింది. waqf ఆస్తుల నిర్వహణ, ఆడిటింగ్ వంటివి మతానికి సంబంధం లేని విధులని, waqf బోర్డులో ఇద్దరు నాన్ ముస్లిం సభ్యులు నియమించినంత మాత్రాన ఈ బోర్డుల స్వభావం ఏమీ మారిపోదని తెలిపింది. waqf బోర్డు ఎలాంటి మతపరమైన కార్యకలాపాలను నిర్వహించదు కాబట్టి ఆ బోర్డులో ముస్లిమేతర వ్యక్తులను అనుమతించడంలో ఎలాంటి అభ్యంతరాలు అవసరం లేదని కేంద్రం తరపున తుషార్ మెహతా కోర్టుకు నివేదించారు. ప్రభుత్వ ఆస్తులను తమవిగా ఏ ఒక్క ప్రైవేటు వ్యక్తి ప్రకటించుకోవడం సాధ్యమయ్యే పని కాదని తుషార్ మెహతా వాదించారు. waqf విధానంలోని వివాదాస్పద waqf బై యూజర్ నిబంధన ప్రకారం ప్రభుత్వ భూములను waqf ఆస్తులుగా ప్రకటించినా ఆ భూములను స్వాధీనం చేసుకునే హక్కు ప్రభుత్వానికి ఉంటుందన్నారు. దానిని waqf ఆస్తిగా ప్రకటించినా కూడా అది ప్రభుత్వానికే చెందుతుందని సుప్రీంకోర్టు కూడా గతంలో తీర్పిచ్చిందని పాత తీర్పు కాపీలను ధర్మాసనం ముందుంచారు. waqf సవరణ చట్టంలో waqf బై యూజర్ నిబంధనను తొలగించడంతో ఎలాంటి అధికారిక పత్రాలు లేకుండా waqf ఆస్తులుగా వినియోగిస్తున్న ప్రభుత్వ భూములను తిరిగి స్వాధీనం చేసుకోవచ్చు. waqf బోర్డులో ఉన్న ఈ లోపాన్ని బ్రిటిష్ కాలంలో ఉన్న పంతొమ్మిది వందల ఇరవై మూడు నుంచి స్వాతంత్ర్యం వచ్చిన తర్వాత ఏర్పడిన ప్రభుత్వాల వరకు ఎవరూ సరిచేయలేదు.
ఇటీవల waqf చట్టానికి చేసిన సవరణలో ఈ నిబంధనను తొలగించడం ద్వారా కేంద్ర ప్రభుత్వం సమస్యను పరిష్కరించింది. నిజానికి ప్రభుత్వ భూమిపై ఎవరూ శాశ్వత హక్కులను క్లెయిమ్ చేయలేరు. ఒకప్పుడు భూమిని వక్ఫ్గా ప్రకటించినప్పటికీ దానిని తిరిగి పొందే హక్కు ప్రభుత్వానికి ఉంటుంది. waqf సవరణ కోసం కేంద్ర ప్రభుత్వం జాయింట్ పార్లమెంటరీ కమిటీ వేసి ప్రజాభిప్రాయాలు సేకరించగా తొంభై ఆరు లక్షలకు పైగా సూచనలు వచ్చాయి. జాయింట్ పార్లమెంటరీ కమిటీ ముప్పై ఆరు సమావేశాలను నిర్వహించగా మొత్తం ముస్లిం సమాజం తరపున మాట్లాడడానికి ఏ ఒక్క పిటిషనర్ కూడా క్లెయిమ్ చేయలేకపోయారు. waqf సవరణ చట్టం ప్రకారం సెంట్రల్ waqf కౌన్సిల్ సిడబ్ల్యూసీతో పాటు స్టేట్ waqf బోర్డులో ముస్లిమేతరులను నియమిస్తారు. సిడబ్ల్యూసీలో మొత్తం ఇరవై రెండు మంది సభ్యులను నియమించే అవకాశం ఉండగా అందులో ముస్లిమేతరులు గరిష్టంగా నలుగురిని మాత్రమే ఉంటారని కేంద్ర ప్రభుత్వం పేర్కొంది. ఇక స్టేట్ waqf బోర్డులో పదకొండు మంది సభ్యులకు అవకాశం ఉండగా అందులో ముస్లిమేతరులు ముగ్గురు మాత్రమేనని వివరించింది. ఎక్స్ అఫిషియో సభ్యులు ముస్లిమేతరులైతే సభ్యులుగా ఇద్దరు ముస్లిమేతరులకే స్థానం దక్కుతుంది. మొత్తానికి waqf సవరణ చట్టాన్ని అడ్డుకునేందుకు ప్రతిపక్షాలు ఎన్ని అడ్డంకులు సృష్టిస్తున్నా కేంద్రంలోని మోదీ ప్రభుత్వం ఎప్పటికప్పుడు ధీటుగా బదులిస్తూనే ఉంది.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist Hub group of channels ను Subscribe చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.